అందరికీ నమస్కారం. సోదర సోదరీమణులారా, ప్రతి ఒక్కరికి భారతదేశ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు పొందిన శుభదినం ఈరోజు. జాతిపిత మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు వంటి ఎంతో మంది మహానుభావుల త్యాగఫలం ఈ స్వాతంత్ర దినోత్సవం. స్వాతంత్ర సాధనలో అనేక మంది జాతీయ నాయకులు అమరులయ్యారు. అమరులైన మహానుభావులు అందరికీ నా హృదయపూర్వక నివాళులు అర్పిస్తున్నాను. మహానుభావుల త్యాగాలు, వారి ఆశయాలు వృధా కాకూడదు. హర్ ఘర్ తిరంగా అంటూ దేశభక్తితో జాతి నిర్మాణంలో ప్రతి ఒక్కరూ అంకిత భావంతో పనిచేసే సమున్నత దేశాన్ని ఆవిష్కరించాలి. స్వాతంత్రం సిద్ధించిన నాటి నుండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దేశ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్న సంగతి తామందరికీ విదితమే. ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమ రంగాలను రెండు కళ్లుగా భావిస్తూ ముఖ్యంగా పేదరిక నిర్మూలన దిశగా అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది కాలం దిగ్విజయంగా ప్రజలకు మంచి పాలన అందిస్తూ సుపరిపాలనలో తొలి అడుగు వేయటం జరిగింది. రాష్ట్రంలో స్వర్ణాంధ్ర విజన్ ప్లాన్ 2047 ను రూపొందించుకొని 2029 సంవత్సరం నాటికి జీరో పావర్టీకి మొదటి అడుగు పడాలనే ఆశయంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తున్నాను. జీరో పావర్టీ P4 కింద బంగారు కుటుంబాలను దత్తత తీసుకొని సమాజంలో ప్రతి కుటుంబం గౌరవంగా బ్రతికే విధంగా అత్యున్నత ఆశయం కోసం పనిచేయడం జరుగుతున్నది. ఈ నెల 19వ తేదీన మార్గదర్శి బంగారు కుటుంబం కార్యక్రమాన్ని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఇది ఒక మహోన్నత కార్యక్రమం, ఒక ఉద్యమం, ఒక స్ఫూర్తి, ఒక సామాజిక బాధ్యత మాత్రమే. ఈ కార్యక్రమం ఒక గేమ్ చేంజర్ గా ఉంటుందని ఆశిస్తున్నాను. మార్గదర్శిగా ఉండుటకు కొండంత మనస్సు ఉండాలి. స్ఫూర్తిదాయకంగా నిలుస్తారు. సాలూరు మండలం జిల్లేడు వలస పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్న శ్రీ కె శ్రీనివాసరావు 3 కుటుంబాలను దత్తత తీసుకొని మార్గదర్శిగా ముందుకు రావడం ఎంతో అభినందనీయం. సమాజం మనకు మంచి గౌరవం, మంచి జీవితం అందించింది. మనం కూడా సమాజానికి తిరిగి ఇద్దాం. Give back to society. స్వచ్ఛందంగా ముందుకు రండి. బంగారు కుటుంబాలను తీర్చిదిద్దడంలో జిల్లాను ఆదర్శంగా నిలుపుదాం. మహిళలకు స్త్రీ శక్తి పథకం, ఉచిత బస్సును నేటి నుండి ప్రారంభించబోతున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు.
రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మహిళలు ఉచితంగా నిర్దేశిత బస్సుల్లో ప్రయాణించవలసినదిగా తెలియజేస్తున్నందుకు అందరినీ అభినందిస్తున్నాను. రాష్ట్రంలో 2,65,00,000 మంది మహిళలు ఈ పథకంలో భాగస్వాములు అవుతున్నారు. మహిళామణులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సూపర్ 6 పథకాలను అమలు చేయటానికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిస్తుందని తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తన అనుభవంతో, దార్శనికతతో చక్కని పరిపాలన అందిస్తూ పెట్టుబడులకు రాష్ట్రాన్ని నిలయం చేస్తూ ప్రగతి పదంలో నడిపిస్తున్నారు. పరిపాలనలో ఒక ఏడాది కాలం దిగ్విజయంగా పూర్తి చేసుకుని సుపరిపాలనలో తొలి అడుగు వేయటం జరిగింది. పేదల సేవలో భాగంగా దేశంలో ఎక్కడా లేని విధంగా పింఛన్ల మొత్తాన్ని ముఖ్యమంత్రి గారు గణనీయంగా పెంచారు. 3,000 వృద్ధాప్య పెన్షన్ను 4,000 రూపాయలుగా పెంచగా, దివ్యాంగుల పింఛన్ను 6,000 రూపాయలు చేయడం, వైద్యపరంగా ఉన్నటువంటి పింఛను 3,000ను 5,000 ఉన్న పింఛన్ను 10,000కు, 10,000 ఉన్న పింఛన్ను 15,000 రూపాయలకు పెంచడం జరిగింది. జిల్లాలో 1,40,672 మందికి 60 కోట్ల రూపాయలను పింఛన్లుగా అందిస్తున్నాము. కొత్తగా 1,634 మంది వితంతువులకు పెన్షన్లు మంజూరు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 65 లక్షల మందికి 34,000 కోట్ల రూపాయలను ఎన్టీఆర్ భరోసా, చంద్రన్న పెన్షన్ల పండగగా అందించడం జరుగుతుందని సంతోషంగా తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు శరవేగంగా సేవలను అందించుటకు అనేక చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగా వాట్సాప్ గవర్నర్ ప్రవేశపెట్టిన సంగతి తామందరికీ విదితమే. సెప్టెంబర్ 1వ తేదీ నుండి 700 సేవలను వాట్సాప్ గవర్నర్స్ ద్వారా ప్రజలకు అందిస్తున్నామని, ప్రభుత్వ సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ప్రజల సమస్యలు పరిష్కారానికి ప్రతి సోమవారం అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రజల నుండి అర్జీలను స్వీకరించడం జరుగుతుంది. ప్రజలు 1100 టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేయడం ద్వారా వాటి అర్జీల పరిష్కారానికి తెలుసుకొని పరిస్థితులు తెలుసుకోవచ్చునని తెలియజేస్తున్నాను. జిల్లాలో విద్యా ప్రమాణాలకు మెరుగుకు అన్ని చర్యలు చేపట్టాం. విద్యార్థులు మాత్రమే కాకుండా వాళ్ళ తల్లిదండ్రులతో అవగాహన కల్పించుటకు, విద్యలో భాగస్వామ్యం చేయుటకు గత నెల 10వ తేదీన మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ ను పెద్ద ఎత్తున నిర్వహించాం. అందుకు విద్యార్థులు అందరూ చదవాలి, ఆడపిల్లల చదువు కొనసాగించాలి, విద్యార్థుల బంగారు భవిష్యత్తు కొరకు తల్లికి వందనం పథకం కింద రాష్ట్రంలో తల్లుల ఖాతాలో 8,700 కోట్ల రూపాయలను జమ చేయడం జరిగింది. ఒక జిల్లాలో 1,15,000 మంది తల్లుల ఖాతాలో 172 కోట్ల రూపాయలను జమ చేయడం జరిగిందని తెలియజేస్తున్నాను. గత 3 సంవత్సరాలుగా రాష్ట్రంలో 10వ తరగతిలో ప్రథమ స్థానంలో నిలిచాము. ఇంటర్మీడియట్లో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రథమ స్థానంలో నిలిచాము. అదే స్ఫూర్తిని కొనసాగించాలని, ఉత్తమ విద్యా ప్రమాణాలను అందించాలని కోరుతున్నాను. విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కిట్లు అందించడం, డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకమును ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా అమలు చేయడం జరుగుతుంది. టెక్స్ట్ బుక్లను ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా ప్రభుత్వం అందిస్తున్న సంగతి విదితమే. షైనింగ్ స్టార్స్ అవార్డు ఫంక్షన్ పార్వతీపురంలో ఏర్పాటు చేసుకుని 121 మంది విద్యార్థులకు రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అవార్డులను అందించడం జరిగింది. గిరిజన ప్రాంతంలో విద్యాభివృద్ధికి 373 పాఠశాలలకు 45 కోట్ల రూపాయలను విద్యాశాఖ మంత్రి గారు మంజూరు చేశారని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. ప్రతి పాఠశాలకు ప్రహారీ నిర్మాణం చేపట్టి విద్యార్థుల రక్షణకు చర్యలు చేపట్టడం జరిగింది. వసతి గృహాలకు సన్నబియ్యం సరఫరా చేస్తూ విద్యార్థులకు రుచికరమైన పౌష్టికాహారాన్ని అందిస్తున్నామని తెలియజేస్తున్నాను. గిరిజన యువతకు విశాఖపట్నంతో పాటు విజయవాడ, తిరుపతి ప్రాంతాల్లో స్టడీ సర్కిళ్లను ఏర్పాటు చేసి ఉన్నత స్థాయి పోటీ పరీక్షలకు సన్నద్ధం చేయటం జరుగుతుంది. గిరిజన ప్రాంతమైన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రత్యేకమైన దృష్టి సారించడం పట్ల నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వైద్యానికి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. జిల్లాలో మలేరియా, డెంగ్యూ వంటి వ్యాధులు వ్యాప్తి చెందకుండా స్ప్రేయింగ్ ఆపరేషన్లను చేపట్టడం జరుగుతుంది. డ్రోన్ల ద్వారా కూడా యాంటీ లార్వా ఆపరేషన్ చేపట్టి మలేరియా దోమల నియంత్రణకు చర్యలు తీసుకుంటున్నామని తెలియజేస్తున్నాను. జిల్లాలో 5 కొత్త అంబులెన్సులు ప్రారంభించుకున్నాం. సాలూరు, భద్రగిరి, కురుపాం ఆసుపత్రిలో అదనపు వసతులతో ఏర్పాటు చేసిన శరవేగంగా సాగుతోంది. సీతంపేట, పార్వతీపురం మల్టీ స్పెషాలిటీ హాస్పిటళ్లను శరవేగంగా పూర్తి చేసుకున్నటకు ఒక్కొక్క ఆసుపత్రికి 50 కోట్ల రూపాయలు మంజూరు చేసిందని ప్రభుత్వం మీకు తెలియజేస్తున్నాను. ఇందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రక్తహీనత నివారణకు గ్రామస్థాయి కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలో IMR, MMR rate గణనీయంగా తగ్గిందని తెలియజేయటకు ఆనందిస్తున్నాను.
2022-23 సంవత్సరంలో 127 మంది శిశువులు మృత్యువాత పడగా 2025-26 సంవత్సరంలో 21 మందికి తగ్గించగలిగాము. 22-23 సంవత్సరంలో 16 మంది తల్లులు మృత్యువాత పడగా 25-26 సంవత్సరానికి ఒకటికి తగ్గించగలిగామని సంతోషంగా తెలియజేస్తున్నాను. ఆశా వర్కర్ల సంక్షేమం కోసం ప్రభుత్వం 3 ముఖ్యమైన నిర్ణయాలు తీసుకొని ఉత్తర్వులు జారీ చేసిన సంగతి విదితమే. ఆశా వర్కర్లు వయోపరిమితి 62 సంవత్సరాలకు పెంచడం, ప్రసూతి సెలవులను 180 రోజుల పాటు పూర్తి వేతనంతో మంజూరు చేయడం, గ్రాడ్యుయేట్ని గరిష్టంగా 1,50,000 రూపాయల వరకు చెల్లింపు చేయుట నిర్ణయించడం జరిగింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద జిల్లాలో 1,22,260 మంది రైతులకు 85 కోట్ల రూపాయలను మొదటి విడతగా జమ చేయడం జరిగింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 8,768 మంది కౌలు రైతులకు సిసిఆర్సి కార్డులను మంజూరు చేశాము. వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం పెంచే దిశగా చర్యలు చేపట్టి 8 డ్రోన్లు అందజేయడం జరిగింది. వ్యవసాయంలో అధిక రసాయనాల వినియోగాన్ని తగ్గిస్తూ పోషక విలువలు కలిగిన ఉత్పత్తులను పండించే దిశగా జిల్లాలో 69,956 ఎకరాల్లో 55,668 మంది రైతులతో ప్రకృతి వ్యవసాయాన్ని చేపట్టడం జరిగిందని తెలియజేస్తున్నాను. జిల్లాలో పండిన జీడి పంటకు మరింత విలువ ఆధారిత కల్పించే ఉద్దేశంతో జీడి ప్రాసెసింగ్ యూనిట్ ను మన పార్వతీపురంలో 74 లక్షల రూపాయలతో నెలకొల్పడం జరిగింది. ఉద్యాన పంటలైన పసుపు, కొబ్బరి వంటి పంటలను పెద్ద ఎత్తున ప్రోత్సహించడమే కాకుండా గిరిజన ప్రాంతంలో పశు పోషకులను రాయితీపై పశువుల పంపిణీ అక్కడ కూర్చున్న నేను ఈరోజు నన్ను అత్యుత్తమ గౌరవమైన ఈ మువ్వన్న జెండాలను ఎగరవేసే అదృష్టాన్ని ప్రసాదించిన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. గిరిజనుల కష్టాలు చూసి చలించిపోయి బాధపడుతున్న నాకు గిరిజన శాఖ ద్వారా నా గిరిజనుల కష్టాలు తీర్చగలిగే అవకాశాన్ని, అదృష్టాన్ని కల్పించిన ముఖ్యమంత్రి వర్యులకు సర్వదా మా గిరిజనుల తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది మన ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. జిల్లాలో అనేక కార్యక్రమాలు అమలు చేస్తున్నప్పటికీ కొన్ని మాత్రమే తామందరికీ నేను వివరించగలిగాను. జిల్లాలో అభివృద్ధి, సంక్షేమం కార్యక్రమాలను, శాంతి భద్రతలను చక్కగా అమలు చేస్తున్న జిల్లా యంత్రాంగానికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇదే స్ఫూర్తి, ఇదే అంకిత భావంతో పనిచేస్తూ జిల్లా సంపూర్ణ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుతున్నాను. జిల్లా సర్వతోముఖాభివృద్ధికి సహకరిస్తున్న ప్రజలకు, ప్రజా ప్రతినిధులకు, స్వచ్ఛంద సేవా సంస్థలకు, ఉద్యోగులకు, అధికారులకు, యువతకు, మహిళలకు, మీడియా ప్రతినిధులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, జిల్లాను ప్రగతి పథంలో నడుపుతున్న ఎప్పటి వలె అందరి సహాయ సహకారాలు అందించమని కోరుతూ, జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.